సత్తెనపల్లి మండలం భీమవరం గ్రామంలో గ్రామ సచివాలయం వద్ద నిరసన తెలుపుతున్నారు గ్రామ ప్రజలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాన్ని మున్సిపాలిటీ పరిధిలోకి విలీనం చేయొద్దంటూ మున్సిపాలిటీ వద్దు పంచాయతీ ముద్దు అనే నినాదంతో భీమవరం గ్రామం హోరెత్తింది. మున్సిపాలిటీలోనికి విలీనం చేస్తే ఆత్మహత్య చేసుకుంటామంటూ గ్రామ సచివాలయం డాబాపైకి ఎక్కి గ్రామ ప్రజలు ఆందోళన చేపట్టారు.
మున్సిపాలిటీలో విలీనం చేసే ప్రక్రియని భీమవరం గ్రామ పంచాయతీ ముద్దు, మున్సిపాలిటీ వద్దు. భీమవరం గ్రామ పంచాయతీ ముద్దు, మున్సిపాలిటీ వద్దు. భీమవరం గ్రామ పంచాయతీ ముద్దు, మున్సిపాలిటీ వద్దు. భీమవరం గ్రామ పంచాయతీని మున్సిపాలిటీలో విలీనం చేసే ప్రక్రియని భీమవరం గ్రామ పంచాయతీని మున్సిపాలిటీలో విలీనం చేసే ప్రక్రియని భీమవరం గ్రామ పంచాయతీ ముద్దు, భీమవరం గ్రామ పంచాయతీ ముద్దు, భీమవరం గ్రామ పంచాయతీ ముద్దు.
కాదు, పొద్దుస్తమానం తిప్పిస్తూనే ఉంటారు. ఇప్పుడు నెల రోజులు మేము తిరుగుతున్నాం ఒక ఆధార్ కార్డు కోసం. అక్కడికి పోండమ్మంటారు, ఇక్కడికి పోండమ్మంటారు. అవన్నీ పనులు కావండి. ఇక్కడే పంచాయతీలో మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, అందరినీ అందరు తెలిసే ఉంటారు. అయ్యా చేయండి అయ్యా అంటే ఎమ్మని చేస్తారు. అక్కడ తిప్పుతుంటే ఇయ్యాలి రాండి అంటారు, రేపు రాండి అంటే ఎల్లుండి రాండి అంటారు. ఈ తిరగటమే అయిపోతుంది. మా పంచాయతీ ముద్దు.
మున్సిపాలిటీ వద్దు, మా పంచాయతీయే కావాలి.
లంచం అడుగుతున్నారు, ఐదు వేలు అడుగుతున్నారు.
మా పంచాయతీయే కావాలి, మున్సిపాలిటీ మాకు వద్దు.
ఏడ తెచ్చి ఇచ్చామే? కరువు పని పోతే రెండు వందలు వస్తాయి.
మేము కరువు పని చేసుకోవాలి. లేచిన కాడి నుంచి మేము కరువు పనికి పోవాలి, మా కరువు పని కావాలి.
ఏదైనా పెట్టుకోవాలి.
ఇది మాజీ సర్పంచ్ భర్తనే. నా పేరు కొల్లూరు రామమల్లేశ్వరరావు. నేను గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య సర్పంచ్గా చేశాం మేము. ఆ రోజు అభివృద్ధి అంటే ఆ రోజు మేము మా వంతు మేము అభివృద్ధి చేశాము. ఈ రోజు కొత్తగా మొన్న ఇరవై ఐదు ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఒక గ్రామ సభ పెట్టారు. ఆ గ్రామ సభ కార్యదర్శి గ్రామ సభ అని చెప్పి ఆ గ్రామ సభ సత్తెనపల్లిలో మున్సిపాలిటీ విలీనంలో భాగంగా గ్రామ సభని పెట్టారు. ఆ గ్రామ సభకి మా ఊరు రైతులు మొత్తం, గ్రామ ప్రజలు మొత్తం పార్టిసిపేట్ చేశారు. ఆ గ్రామ సభలో వాళ్ళు సెక్రటరీ గారు కార్యదర్శి ఏం చెప్పారంటే, ఏమండి మీది మున్సిపాలిటీలో విలీనం చేసే ప్రక్రియలో ఈ రోజు గ్రామ సభ పెట్టామండి, ఆ గ్రామ సభలో మీ అభిప్రాయం ఉంటే చెప్పమన్నారు రైతుల్ని. గ్రామ ప్రజలు ఏం చెప్పారంటే, మాకు ముమ్మాటికి మున్సిపాలిటీ వద్దండి, పంచాయతీగానే కొనసాగించాలండి. ఆ పంచాయతీ కొనసాగించకపోతే మేము ఉపాధి కోల్పోతామండి. ఉపాధి కోల్పోవడానికి మినిమం ఎస్సీ పీపుల్స్ పదిహేను వందల మంది ఉన్నారండి, బీసీ వర్గానికి చెందిన ఏడు వందల మంది ఉన్నారండి కులస్తులు, ఓసీ వచ్చి ఏడు వందల మంది ఉన్నారండి. వీళ్ళు ఆల్మోస్ట్ పద్నాలుగు వందలు పదిహేను వందల మంది జాబ్ కార్డులు ఉండి, వీటిలో జాబ్ కార్డులో మినిమం ఎస్సీ పీపుల్స్ మినిమం ఆరు వందల దాకా ఉంటాయండి. వాళ్ళు కేవలం ఈ వంద రోజుల పథకం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఆ పథకం మీద ఫిబ్రవరి టు చివరి ఏడు నెలలు ఉపాధి హామీ మీద బతుకు తెరువు కోసం చేసుకుంటా ఉంటారండి. ఈ పంచాయతీని మున్సిపాలిటీలు విలీనం చేయడం వల్ల ఈ ఏదైతే ఉపాధి గ్రామీ కింద పనులు చేస్తారో వాళ్ళందరూ రోడ్డును పడతారు. ఆ రోడ్డును పడకుండా ఉండాలంటే పంచాయతీగా కొనసాగిస్తే వీళ్ళందరూ ఆ ఉపాధి పనులు చేసుకుంటా జీవనోపాధి కల్పించుకుంటారు. అదే వి- విలీనం చేస్తే వీళ్ళందరూ రోడ్లు పడతారు. రోడ్లు పడింది కాక మున్సిపాలిటీకి పన్నులు కట్టడం భారం, ప్లస్ కొద్దిపాటి ఇల్లు కట్టుకోవాలన్నా మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోవాలి. ఈ రోజు పంచాయతీలు కట్టుకున్నామంటే ఒక మేస్త్రి ఒక సిద్ధాంతి పట్టుకుంటే మున్సిపాలిటీలు ఇల్లు కట్టుకుంటారు. రేపు అదే మున్సిపాలిటీలో కలిగితే మున్సిపాలిటీకి గ్రామం మొత్తం తీర్మానం చేసి ఇచ్చారనేది మాకు తెలియదండి. అది గ్రామం మొత్తం దానికి అంతా వ్యతిరేకత.
మరి ఎంఆర్ఓ గారిని కలిసారా?
ఎంఆర్ఓ గారిని కలిసాము, ఆర్డీఓ గారిని కలిసాము. మేము ఎంఆర్ఓ మొన్న గ్రీవెన్స్ రోజు కలెక్టర్ గారికి ఇచ్చాము, ఎంపీడీఓ గారికి ఇచ్చాము, కమిషనర్ గారికి ఇచ్చాము, ఆర్టీఓ గారికి ఇచ్చాము, తర్వాత ఎంపీడీఓ గారికి కూడా లెటర్ ఇచ్చి వచ్చాము. ఆ నిరసన మేము ఈ రకంగా గ్రామ సచివాలయం ముందర నిరసన తెలుపుకుంటున్నాం, ఏది ఉపాధి కోల్పోకూడదని. అది.